బహుమతి దాతలు, ఆహ్వానితులు, కమిటీ సభ్యులు తప్ప ఇతరులు ఎవరు ఉండకూడదు. టీవీఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. సుబ్రహ్మణ్యం వరద. ఆ తదుపరి శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
బాగానే ఒక లైన్ కానీ మట్టల్లో పోయినాయి కసరగా నేను మెత్తబడ్డట్టు ఎవరికైనా కసకసలాడుకుపోతుంది.
ఇది కనిపిస్తుంది అమ్మట్లా, ఇది కనిపిస్తుంది.
ఆ పాటు ఎద్దులు
ఈ దరికి రెండు మోటలు కానీ ఏతే వస్తాయి.
ఇదరికి వస్తాయిలే, ఇదరికి
ఈ దరికి వచ్చి అతనికి
ఎద్దులు అసలుకి మోనిక నిలబడటం ఎలమైన దేనికదే దడిచి నిలబడుతుంది. అరే ఉన్నట్టునా రాత్రి బాగా ఆనంది మనకేం జరుగుతుంది.
పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. సుబ్రహ్మణ్యం వరద మీ జత రావాలి.
వస్తాయి వస్తాయి వస్తాయి, కదిలితే వస్తాయి.
ఓపిక చేస్తాం
ఎలమైన వాళ్ళకి లేదు ఎలా ఎద్దులు గట్టిగా బుర్రి కడుతున్నాయి కానీ
గట్టిగా కానీ గలిబిలి
ఎలమైన లేదు వాళ్ళకి. పోయిన నిలబట్టాలి అసలు. నేను సేపు తొలి కట్టిన కాంచి కూడా పోయిన మేము నిలబట్టాలి. అలలేదు పొలం లేదు, అల్లగా ఐదు కట్టి అదే చెప్పు.
ఎంత గట్టిగున్నావా? ఎంత గట్టిగున్నా
అదైతే కదలగానే కింద పడదా?
కరెక్ట్ కాదు, మీకే తెలియాలా? మీరు మేధావులు, మీకే తెలియాలా? నేను అన్నది ఇంక అర్థమై ఉంటుంది. మీరు మేధావులు, మీకే తెలియాలా?
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద జత బయలుదేరి రావాలి.
లేదు ఇంకెత్తుకు లేదు
వదిలేసింది ఎందుకులే, కానీ అర్థమైపోయింది.
మళ్ళీ పడతా పడతా.
వాళ్ళకి అర్థమైపోయింది.
కాకపోతే ఏంటంటే
వదిలేసినట్టుందప్ప
పోయిన కదిలించి వదిలిపెడతారులే.
నేను వచ్చి పోతే
కంచపాటి బాలకోటయ్య గారి కుమారులు కంచపాటి శ్రీనివాసరావు గారు, రామకోటయ్య గారు మాడుగుల వారు బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి. రెండో జత వారు రెడీగా ఉండాలండి. మూడవ జతగా శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అందరూ అరే పండి లేచిపోండి. ఇంకోటి సుమారు
కదా ప్రోగ్రాము ఇంకా ఆయన వెళ్ళిపోతుంది. ఇంకోసారి ఇంకోసారి పోతుంది. ఎటో ఇష్టమైతే ఆయన.
పీవీఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద జత రెడీ అయి రావాలి. మూడవ జతగా శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఒక్క నిమిషమే ఉన్నది. శ్రీ హనుమాన్ బుల్ సైతరావు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. కొప్పోలు కోలాటం మాస్టర్ సమయం పూర్తయినది.
ఇది లాగట్లా, ఇది లాగుతున్నా.